మూడేళ్ల వయస్సున్న చిన్నపిల్లలు బొమ్మలతో ఆడుకుంటారు లేదా కార్టూన్ చూస్తూ అల్లరి చేస్తారు. కానీ మధ్యప్రదేశ్కు చెందిన ఈ బుడతడు మాత్రం చదరంగంలో పావులతో ఎత్తుగడలు వేస్తున్నాడు. సర్వజ్ఞ సింగ్ కుష్వాహా అనే ఈ మూడేళ్ల బుడతడు చెస్లో అంతర్జాతీయ ఆటగాళ్లను సైతం ఓడించాడు. అద్భుత ప్రదర్శనతో ప్రపంచంలోనే అతిపిన్న వయసులో ఫిడే రేటింగ్ సాధించిన చెస్ ప్లేయర్గా రికార్డులకెక్కాడు.
ఏబీసీడీలు కూడా సరిగ్గా తెలియని మూడేళ్ల వయసులో ఓ నర్సరీ విద్యార్థి ప్రపంచ చదరంగంలో చరిత్ర సృష్టించాడు. మధ్యప్రదేశ్లోని సాగర్ జిల్లాకు చెందిన సర్వజ్ఞ సింగ్ కుష్వాహా ప్రపంచంలోనే అతిపిన్న వయసులో ఫిడే రేటింగ్ సాధించిన చెస్ ప్లేయర్గా రికార్డులకెక్కాడు. మూడు సంవత్సరాల ఏడు నెలల ఇరవై రోజుల వయసులో అధికారిక ఫిడే రేటింగ్ పొందిన అతిపిన్న వయస్కుడిగా సర్వజ్ఞ సింగ్ కుష్వాహా రికార్డు నెలకొల్పాడు. ఇంతకుముందు ఈ రికార్డు కోల్కతాకు చెందిన అనీష్ సర్కార్ పేరిట ఉండేది. మూడు సంవత్సరాల ఎనిమిది నెలల పంతొమ్మిది రోజుల వయసులో గత ఏడాది నవంబర్లో అనీష్ సర్కార్ ఈ ఘనత సాధించాడు. ఇప్పుడు ఆ రికార్డును సర్వజ్ఞ సింగ్ కుష్వాహా అధిగమించాడు. ప్రస్తుతం నర్సరీ చదువుతున్న సర్వజ్ఞకు పదిహేను వందల డెబ్బై రెండు రాపిడ్ ఫిడే రేటింగ్ ఉంది. ఫిడే రేటింగ్ పొందాలంటే కనీసం ఒక అంతర్జాతీయ ప్లేయర్ను ఓడించడం తప్పనిసరి. మధ్యప్రదేశ్ సహా దేశంలోని పలు చోట్ల జరిగిన పోటీల్లో ముగ్గురు అంతర్జాతీయ ఆటగాళ్లను ఓడించి సర్వజ్ఞ ఈ అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు. మొబైల్ ఫోన్ వ్యసనం నుంచి దూరంగా ఉంచేందుకు తల్లిదండ్రులు అలవాటు చేసిన చెస్ ఈ బుడతడి మెదడుకు పదును పెట్టింది. అతడి ఆసక్తిని చూసి ప్రత్యేకంగా శిక్షకుడిని నియమించి ఆన్లైన్ బోధన కూడా ఏర్పాటు చేశారు. నిత్యం ఆరు గంటల ఆటతో ఆరేడు నెలల్లోనే సర్వజ్ఞ ప్రతిష్టాత్మక ఫిడే ర్యాంకర్గా ఎదిగాడు. తమ కుమారుడి పేరు పదే పదే చూశాక కానీ ఫిడే రేటింగ్ వాస్తవమని తాను నమ్మలేకపోయానని తల్లి నేహా సింగ్ అన్నారు. తన కొడుకు ప్రపంచంలోనే అతి చిన్న వయసులో ఫిడే ర్యాంకింగ్ సాధించడం తమ కుటుంబానికి ఎంతో గర్వకారణమని, సర్వజ్ఞను గ్రాండ్ మాస్టర్గా చూడాలనేది తమ కల అని తండ్రి సిద్ధార్థ్ సింగ్ కుష్వాహా తెలిపారు.